యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడనూ లేడు.
తన ప్రాణం పెట్టువాడి కంటే ఎక్కువైన ప్రేమ లేడు.
కింద ఇంకా ఆ పద్నాలుగు వచనం.
నేను మీకు ఆజ్ఞాపించు
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై యుందురు.
చేసిన యెడల మీరు నా స్నేహితులై
హల్లెలూయా.
ఇంకా పదిహేను వచనం కూడా.
దాసుడు తన యజమానుడు చే- చేయు దానిని ఎరుగడు.
దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను.
ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ తెలిసే ఉన్నది.
ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలిసే ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యతో స్నేహం ఎంతమందికి ఇష్టమై ఉన్నది? అయితే అంట ఆయన స్నేహం చేయాలంటే ఆయన ఆజ్ఞల ఏదైతే ఆయన చెబుతూ ఉన్నాడో దాని ప్రకారముగా నడుచుకుంటే ఆయనకు స్నేహితులుగా ఉంటారంట.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము నా స్నేహితుడు అని చెప్పి ఉన్నాడు దేవాతి దేవుడు. అయితే అబ్రహాము ఆయన మాటను ఎలాగను విని ఉన్నాడు అంటే, లేక లేక పుట్టిన ఆ వృద్ధాప్యములో పుట్టిన బిడ్డని ఇచ్చేయమన్నా సరే బలిగా నీ చేతులతో నీవే చంపే నరికే అని చెప్పినా సరే, సరే దేవా చేస్తాను అని ఒక్క మాట కూడా ప్రశ్నించకుండా తీసుకువెళ్ళి బలి మీద పెట్టిన వాడు అబ్రహాము. ఆజ్ఞాపించినది చేసి ఉన్నాడు గనుక స్నేహితుడైపోయినాడు. ఈరోజు మనమందరము కూడా ఆయన స్నేహితులు అవ్వాలని ఆశ కలిగి ఉన్నాం. మరి అవ్వాలి అంటే ఆయన ఏది చెబుతున్నాడో అది చేస్తే మనమందరము కూడా స్నేహితులమే. ఈ లోక స్నేహాలన్నీ వ్యర్థమై కొంతవరకు మాత్రమే ఉండును. ప్రతి ప్రేమ లయమైపోవును. అది తల్లి ప్రేమ అయినా, అది భార్యాభర్తల ప్రేమ అయినా, ఇంకా ఎవరి ప్రేమ అయినా సరే అది కొంతవరకు మాత్రమే వచ్చి ఆగిపోవును. కానీ మన దేవాతి దేవుని ప్రేమ స్నేహం యుగ యుగాలు మనతో ఉండేది కనుక ఆ ప్రేమను ఆశిద్దాం. ఆ ప్రేమ ఆ ప్రేమ ఎలా దొరికిద్ది, ఆ స్నేహం ఎలా దొరికిద్ది అంటే ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మనందరికీ అట్టి స్నేహం యేసు నామములో దొరుకునుగాక. ఆమేన్.